హాయ్ అండి అందరికీ, welcome to Vijayawada shopping vlogs అండి. ఇప్పుడైతే నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ ఫుల్ కలెక్షన్స్ కూడా ఆఫర్లో అయితే నడుస్తున్నాయండి. Christmas and new year offers, shopping mall anniversary offers కూడా నడుస్తున్నాయండి. ఇక్కడైతే ఫెస్టివల్స్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. One plus one offers, combo offers కూడా అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ ఫెస్టివల్స్ ఆఫర్స్ అయితే ఇక్కడ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. నైంటీ నైన్కి టాప్ వస్తుంది. అలాగే one double nine, two double nine, M నుంచి టూ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. టాప్స్ చాలా బాగున్నాయండి, ఫ్రీ సైజెస్లో ఉన్నాయి. అన్ని కలెక్షన్స్ కూడా మన చాలా బాగున్నాయండి. అన్నీ కూడా కలర్స్ మోడల్స్లో ఉన్నాయండి అవైలబుల్లో. వన్ డబల్ నైన్ పడుతుంది అది ఆ టాప్ అయితే కనుక. అన్ని ప్రైజెస్ వేరియేషన్ ఉన్నాయండి.
Leggings
One fifty ankle.
okay, ankle length వచ్చి వన్ ఫిఫ్టీ.
ఎల్ నుంచి టూ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మేడం.
ఓకే, ఇవి నైటీసా?
Nighties madam, two double nine,
Two double nine. Okay, ఏ size వస్తుంది?
thirty percent free size madam.
Free size ఉంది. ఇది దుప్పట్టా వస్తుందా?
Bottom
Pant bot.
Catalogue
Okay
five hundred.
okay okay
Dupatta four forty nine.
okay
ఇది వచ్చి five ninety nine madam.
five ninety nine. Okay
ఇది వచ్చి మొత్తం టాప్ వచ్చేస్తుంది మనకి, ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే
దీనికి బాటమ్ వచ్చి కూడా మన కాంట్రాస్ట్ ఇస్తాడు, వైన్ కలర్ ఇస్తాడు అనమాట.
ఓకే
ఏంటంటే ఈ డిజైన్ ఉంది కదా, దీనికి కలర్కి ఇది ఇస్తాడు, మ్యాచింగ్ ఇచ్చేస్తాడు.
మ్యాచింగ్గా ఇస్తాను.
అట్లాగే మనకి టూ కలర్స్ ఇచ్చేస్తాడు.
ఓకే ఓకే
వీటిలో ఇవన్నీ కలర్స్ అనమాట మనకి మొత్తం.
ఓకే
ఇవన్నీ ఫైవ్ డబల్ నైన్ అనమాట.
ఓకే ఏ కాస్ట్ నుంచి ఉన్నాయి అన్నీ? ఫైవ్.
మన దగ్గర ఫోర్ డబల్ నైన్ దగ్గర నుంచి start madam.
Okay,
Four double nine madam.
four double nine పడుతుంది. ఓకే
ఇది వచ్చండి కాటన్ మీద ప్రింటెడ్ అనమాట. దీనికి కూడా ఎంత లైన్. ఇది వచ్చి ప్యాంట్ అనమాట, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఓకే,
దీనికి చున్నీ కూడా ఏంటంటే మనకి జార్జెట్ ఇస్తుంది. ఇది కూడా ఏంటి టూ కలర్స్ వచ్చేస్తుంది మనకి.
టూ కలర్స్లో వస్తుంది చున్నీ.
ఇది వచ్చి ఫోర్ డబల్ నైన్. వీటిలో కలర్ చాయిస్ అనమాట ఇవన్నీ
ఓకే
మన దగ్గర. అది కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. Daily wear strikers madam.
Okay
ఇవి వచ్చి ఏంటంటే టాపు టాప్ ఇట్లా వచ్చేస్తుంది, ఫ్రంట్ అంతా కూడా మనకు వర్క్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
నాకు చూడు
ఓకే.
ఇదంతా కూడా దీంట్లో M, L, X L, double X L, triple X L దాకా ఉన్నాయి.
ఓకే.
మన కలర్ చాయిస్ కూడా చాలానే ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ డైలీ వేర్ వస్తాయి అనమాట. అంటే ఫోర్ డబల్ నైన్ దగ్గర నుంచి త్రిబుల్ నైన్ దాకా ఉన్నాయి.
త్రిబుల్ నైన్ వరకు ఉన్నాయి.
ఇవన్నీ daily wear.
Chanderi dress materials అండి. ఫైవ్ డబల్ నుంచి స్టార్టింగ్ అవుతాయి డ్రెస్సెస్. అన్ని కలర్స్ మోడల్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి ఫ్లవర్ డిజైన్, అది చాలా బాగుంది. నెక్ మోడల్, నెక్ డిజైన్ కూడా సిక్స్ డబల్ నైన్ పడుతుంది.
ఇదేనా కాస్ట్?
అంటే ఫైవ్ డబల్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉంటాయండి, అన్నీ ఒకే ప్రైస్లో కాదు.
Seven nine.
Seven ninety nine పడుతుందండి ఈ dress material. ఇది కూడా అదే కాస్ట్లో ఉంటాయండి. అన్నీ కూడా డిజైన్స్ మోడల్స్ చాలా బాగున్నాయి. తక్కువ కాస్ట్లో అసలు అదిరిపోయే కలెక్షన్స్ అండి. మనము ఎక్కడికి కూడా వెళ్ళవసరం లేదండి. సిఎంఆర్ షాపింగ్ మాల్కి ఒక్కసారి విజిట్ చేయండి, అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కానీ మెటీరియల్స్ కానీ. టాప్స్ నైంటీ నైన్కే దొరుకుతున్నాయి చాలా తక్కువలో. అన్నీ కూడా కలెక్షన్స్ తీసుకోవచ్చు అండి మనం. ఇది పన్నెండు నైంటీ నైన్ పడుతుందండి. అన్ని డ్రెస్ మెటీరియల్స్ వైట్ కలర్లో కూడా ఉన్నాయి.
ఇది పది తొమ్మిది దగ్గర నుంచి త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది.
త్రీ పీస్ సెట్ వస్తుందా?
షర్ట్ కట్స్ వస్తాయి మ్యామ్.
ఓకే.
ఇది కూడా అంతే, ప్యాంటు చున్ని ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మనకి.
కలర్ కాంబినేషన్స్ అవి చాలా బాగున్నాయండి. ఇది పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. త్రీ పీస్ సెట్ ఇది కూడా. అన్ని కలర్స్ మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. కాస్ట్ అయితే అన్నీ కూడా రీజనబుల్లోనే ఉన్నాయి. షాప్ని అయితే విజిట్ చేయండి అందరూ. ఇది కూడా పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
పదిహేను తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్ అవుతాయా?
ఇవన్నీ పదిహేను తొంభై తొమ్మిది దగ్గర నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా ఉంటాయి మ్యామ్.
ఓకే. ఓకే.
ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయి మేడం. ఇవి పార్టీ వేర్ వస్తాయి అనమాట. ఇవి ఎం దగ్గర నుంచి మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్లోరల్ డిజైన్ పట్టు నెట్లో కూడా వస్తుంది మనకి. ఇవి పార్టీ వేర్కి కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ చాలా బాగుంటాయి.
ఓకే. కాస్ట్ ఎంత పడతాయి?
ఇవి మన కాస్ట్ వచ్చేసి పది తొంభై తొమ్మిది దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే. లాంగ్ ఫ్రాక్సే కదా?
లాంగ్ ఫ్రాక్స్
ఇవి షరారాస్ అండి, పన్నెండు వందల తొంభై తొమ్మిది నుంచి స్టార్టింగ్ ప్రైజెస్. డిజైన్స్, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి సైజెస్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది, వైట్ కాంబినేషన్లో వచ్చింది, రెయిన్బో కలర్స్లో. త్రిబుల్ నైన్ పడతాయండి ఇవి లాంగ్ ఫ్రాక్స్. చిన్నపిల్లలకి ఎట్లా అంటే ఒక థర్టీన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ పిల్లలకైతే చాలా బాగుంటాయి. ప్లాజోస్ అండి, అన్ని కలర్స్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. ప్లాజోస్ కూడా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఫ్రాక్ వస్తుంది. అంటే ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయండి. జీన్స్ ప్యాంట్ మీదకి వేర్ చేసుకోవచ్చు, లెగ్గిన్స్ మీద వేసుకోవచ్చు. త్రీ డబల్ నైన్ పడుతుందండి. షార్ట్ లెంత్ టాప్స్ చాలా బాగున్నాయండి. డిజైన్స్ అయ్యి మోడల్స్ అవైలబుల్లో ఉన్నాయి అన్నీ కూడా. ఇవి ఫైవ్ డబల్ నైన్ పడతాయి హుడ్డీస్. చాలా బాగున్నాయి ఇవి కూడా, క్లాత్ అది. ఇవైతే వన్ డబల్ నైన్ పడతాయి షార్ట్స్ చిన్నపిల్లలవి. ప్యాంట్స్ కూడా ఉన్నాయి. సిక్స్ డబల్ నైన్ నుంచి స్ట్రైట్ కట్ కుర్తీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. క్లాత్ వేరియేషన్ అది కూడా చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ అది చాలా బాగుందండి, స్మూత్గా. మన ఛానల్ని అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.